హలో హాయ్ అండి, welcome to my channel Kalyani Sani. So this is Kalyani. So thumbnail అయితే చూసే ఉంటారు కదా, టుడే మా పీజీలో సాటర్డే అనమాట. ఇది సాటర్డే వీడియో, కానీ నేను లేటుగా అప్లోడ్ చేస్తున్నాను మీకు. సో ఆ రోజు నైట్ మాకు ఏవైనా టిఫిన్స్ పెట్టాలి. సో కొన్నిసార్లు టిఫిన్స్ పెడతాం, కొన్నిసార్లు మామూలుగా డైలీ చపాతీనే ఉంటుంది. అండ్ టుడే రెసిపీ వచ్చేసి చోలే బటూరి అనమాట. సో దీనికోసం నేను ఒక త్రీ కేజీస్ మైదా తీసుకున్నాను. సో అందులోకి ఒక చిన్న కర్డ్ ప్యాకెట్, ఒక టెన్ రూపీస్ది కర్డ్ ప్యాకెట్ ఉంటుంది కదా, సో అది సరిపోతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇంగ్రీడియంట్స్ అయితే మీకు చూపిస్తాను చూడండి. జస్ట్ ఒక చిటికెడు ఇంత సోడా పొడి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకేంటంటే కొంచెం మనకి షుగర్ వేసుకోవాలి, సాల్ట్ అయితే కొంచెం తక్కువగానే వేసుకోవాలి. సో ఇవైతే కొంచెం కొంచెం కలుపుకోవాలి. మామూలుగా మనం చపాతీ పిండి దాకా ఎక్కువ సాల్ట్, ఎక్కువ ఆయిల్ అవన్నీ వేసుకోకూడదు. సో అలా వేసుకుంటే ఇది కొంచెం బాగుండదు అనమాట. సో పొంగదు, అందుకోసం అని చెప్పేసి కొంచెం కొంచెమే వేసుకోవాలి. సో ఇది యాక్చువల్గా ఎక్కడ నేర్చుకున్నానంటే నేను ఎక్కడ నేర్చుకోలేదు. లాస్ట్ టైం మా పీజీలో వచ్చేసి ఒక మాస్టర్ ఉన్నాడు, సో అతను చేశాడు, అక్కడ నే అప్పుడు నేర్చుకున్నాను నేను. సో నెక్స్ట్ వచ్చేసి మొత్తం నేను మొత్తం మిక్స్ చేసేదంతా నేను చూపించలేదు, ఎందుకంటే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి మనకు. అండ్ నెక్స్ట్ నేనైతే అంతగా చేయలేనని చెప్పేసి చాలా ప్రెషర్ పెట్టాలి దానిపైన. సో అందుకోసం అని చెప్పేసి మా హస్బెండ్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఫైనల్గా ఒక సిక్స్ అవర్స్ నానబెట్టేసేయాలన్నమాట దాన్ని. సో నేను ఆఫ్టర్నూన్ మిక్స్ చేసుకొని అలాగే పెట్టేశాను. సో పైన ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసుకొని నానబెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఉండాలి కన్సిస్టెన్ మొత్తం వచ్చేసి కొంచెం మెత్తగా ఉంటుంది కదా, సో అలా ఉండాలి. అండ్ నేను ఇప్పుడైతే దానికోసం పూరీ కోసం తీస్తున్నాను చూడండి. సో ఈ విధంగా సపరేట్ చేయాలన్నమాట. ఇలా సపరేట్ చేస్తేనే మనకు అది కొంచెం బాగా పొంగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు ఇలాగే చేస్తారండి. సో మేమైతే జెన్యున్గా చూపిస్తున్నాము. సో ఏదో వన్ ఆర్ టూ మెంబర్స్కి కాదు, ఇది ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మెంబర్స్కి. సో అదంతా వీడియో తీయాలంటే కష్టం అని చెప్పేసి కొంచెం కొంచెంగా వీడియో తీసాను మీకోసం. అండ్ ఇక్కడ వచ్చేసి సైజెస్ పెద్దవి అవుతున్నాయని నేను కొంచెం సైజ్ అయితే తగ్గించుకున్నాను. మీ సైజుని బట్టి మీరు ఇంట్లో చేసుకోండి. ఆల్మోస్ట్ ఇంట్లో చేసుకునేవారు కొంచెం, సో ఆల్మోస్ట్ చోలే బటూరి అంటే కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది. అండ్ ఇక్కడైతే మీరు ఇలా చేసేటప్పుడు ఏం చేస్తారంటే మీ చేతికి ఆయిల్ అనేది వేసుకోండి, లేకపోతే కనుక ఇలా వచ్చేస్తుంది. మా హస్బెండ్ చేస్తున్నాడు కదా, సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాడు, నేను చేయలేకపోతున్నాను. ఆ రోజంతా ఫుల్ ఫీవర్ ఉండింది, అందుకే చేయలేకపోయాను అనమాట.
మా హస్బెండ్ నేను వచ్చి హెల్ప్ చేస్తా అని చెప్పేసి చేస్తూ ఉన్నాడు. సో ఇవన్నీ మనం చేసేలోపు మనం ఆయిల్ అనేది ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. దీనికి కొంచెం పెద్దగా ఉంటుంది కదా బౌలు, అది పెట్టేసుకోండి. ఎందుకంటే జస్ట్ వన్ సైడ్ మాత్రమే కాల్చుకోవాలి మనం, టూ సైడ్స్ అయితే కాల్చము. సో దానికోసం అని చెప్పేసి పెద్ద బౌల్ అయితే పెట్టుకోండి. సో నేను అది కూడా వీడియో తీశాను. సో ఈలోపు మీరు కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉండండి, ఎందుకంటే మొత్తం మీద చేతికి మధ్య మధ్యలో ఆయిల్ అనేది చేతికి రాసుకుంటూ ఉండండి. మా హస్బెండ్ ఒక్కడే చేస్తే టైం పడుతుందని చెప్పేసి నేను కూడా ఒక చేయి వేశాను. అండ్ ఇదంతా చేసేసరికి నాకు two and half hour time పట్టింది. జస్ట్ ఇది మాత్రమే చూపించాను నేను, గ్రేవీ అయితే చూపించలేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇది చూపించడానికి వీడియో షూట్ చేసి నాకు ఎడిట్ చేసి అప్లోడ్ చేసి చేయడానికి చాలా కష్టం అనిపించింది అనమాట. సో అందుకే చూపించలేకపోయాను. మనకు కావాల్సిన సైజులో మొత్తం చేసుకోండి. అండ్ ఇలాగా ఇవి మొత్తం టోటల్గా మనం కింద ఆయిలే వేసుకొని చేసుకోవాలి. సో పిండి ఎక్కడే కానీ యూజ్ చేయకూడదు. పిండి వేస్తే ఏమవుతుందంటే మొత్తం బ్లాక్గా అయిపోతాయి అన్నమాట. సో కొన్ని అమీబా, పారామీషియం అన్నీ వచ్చేసాయి. సో భయపడకండి. ఏంటంటే సో ఆయిల్ వేసినప్పుడు మనకి సాగుతూ ఉంటుంది, పైగా ఇది మైదా కాబట్టి సాగుతూనే ఉంటుంది.
నూనె కొంచెం కాగని వెయిట్ చెయ్యి. తెలవ చేయబాకు.
సో గోధుమ పిండి అయితే ఎక్కడ యాడ్ చేయకండి, కంప్లీట్గా దీంతోనే చేయాలి. అండ్ ఇక్కడ ప్యాన్ పెట్టేసుకున్నాను నేను. ప్యాన్ పెట్టేసుకొని సో ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి, బాగా హీట్ ఎక్కాలి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోండి. అండ్ ఇది ఒక సైడ్ మాత్రమే కాల్చుకోవాలి, పై సైడ్ వచ్చేసి జస్ట్ ఆయిల్ అనేది ఇలా వేసేయాలి. కానీ మా హస్బెండ్ అది కొంచెం హైట్ ఎక్కువైందని చెప్పేసి ఒక సైడ్ టూ సైడ్స్ అలా కాల్చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇవన్నమాట. సో అవి మొత్తం చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి గ్రేవీ వచ్చేసి ఇలా ఉండాలి. సో వైట్ చెన్న, దీన్ని మా సైడ్ వైట్ చెన్న అంటాం. అండ్ ఇవన్నీ చేసేసరికి నాకు చేతికైతే బొబ్బలు వచ్చాయి. సో ఫైనల్గా వీడియో అయితే ఇది. So please subscribe my channel.